పనసపండులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది మరియు చర్మం, జుట్టు ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇందులో fibre, vitamin C, iron, potassium, calcium మరియు విటమిన్ ఎ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పండుతో పాటు పనస గింజలను కూడా ఉడకబెట్టి లేదా కాల్చుకుని తినడం వల్ల అదనపు ప్రయోజనాలున్నాయి. పనస పండు యొక్క ఉపయోగాలు. జీర్ణక్రియ మెరుగుదల. పనస పండులో ఉండే ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి పెంపు. విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుండె ఆరోగ్యం. ఇందులో ఉండే పొటాషియం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రక్తహీనత నివారణ. ఐరన్ అధికంగా ఉండటం వల్ల రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మం మరియు జుట్టు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. శక్తి స్థాయిలు. ఇందులో ఉండే విటమిన్ బి శక్తి స్థాయిలను పెంచుతుంది. బరువు నియంత్రణ. అధిక ఫైబర్ మరియు ప్రోటీన్ కడుపు నిండిన అనుభూతిని కలిగించి బరువు నియంత్రణకు సహాయపడతాయి. అలర్జీల నివారణ. పచ్చి పనసకాయ కూర వంటివి అలర్జీలను తగ్గించడంలో సహాయపడతాయి. గమనిక: అధిక మొత్తంలో పనస పండు తినడం వల్ల కొంతమందికి జీర్ణ సమస్యలు రావచ్చు. పనస పండు తిన్న తర్వాత పాలు, తేనె, బొప్పాయి వంటివి తినడం మంచిది కాదు. కిడ్నీ సమస్యలు ఉన్నవారు పనస పండు ఎక్కువగా తినకూడదు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.